Welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to TMR news. ఇక ఈరోజు మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ వ్యక్తిని చూసినట్టే మీరు డిస్ప్లే మీద ఈ వ్యక్తిని చూసినట్టయితే ఈయన కెమెరా ముంగట అందరికి కనబడకపోవచ్చు, కానీ రాజకీయ పరంగా ఈయనకు రాజకీయ లింకులు చాలా ఉన్నాయి. ఈయన ఎవరో కాదు, కేసీఆర్ అన్న కొడుకు kalvakuntla కన్నారావు. ఈ వ్యక్తి ఈ అందరికీ పరిచయమే, దాదాపుగా చెప్పనవసరం లేదు. ప్రస్తుతం పరారీలో ఉన్నాడు, ఎక్కడున్నాడు కూడా తెలియదు. ఈయన గురించి సంచలన విషయాలు ఈరోజు TMR న్యూస్లో మీకు చెప్పబోతున్నా. ఆ విషయాలు ఏంది? దాదాపుగా కన్నారావు అంటే భూ కబ్జాలు, బెదిరింపులు, ధమ్కీలు ఇవే తెలుసు. కానీ మీకు తెలియని కోణాన్ని ఈరోజు ఎక్స్క్లూజివ్గా మన TMR news ఛానల్లో మీకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఒకసారి చూసుకున్నట్టయితే ఒక సాఫ్ట్వేర్
అన్న నన్ను ఏమేం చేసిండు?
ఉద్యోగి దగ్గర దాదాపుగా 100 తులాల బంగారం, అలాగే 60 లక్షల రూపాయల క్యాష్ ఈయన దగ్గర కాజేసినట్టు ఈయన కంప్లైంట్ ఇచ్చిండు. ఎవరో కన్నారావు గురించి ఒక్కొక్కటిగా ఈయన భాగోతాలు బయటపడ్డ రోజున ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగి తెగించి అయితే ఈయన కూడా అన్యాయం జరిగిందని ఈయన సార్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ప్రస్తుతం పరారీలో ఉన్నాడు కన్నారావు. ఈయనకు తెలియని అంటే బయట ప్రపంచానికి తెలియని కొన్ని సంచలన విషయాలు ఈరోజు మీ ముందుంచడానికి వచ్చిన. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఒకసారి చూసుకుందాం. ఇగో ఈ వ్యక్తి దగ్గర, ఈ వ్యక్తి సాఫ్ట్వేర్ ఉద్యోగి, దాదాపుగా ఈయన దగ్గర 100 తులాల బంగారం, 100 తులాల బంగారమును 60 లక్షల రూపాయలు ఒక ఇతనితో కలిసి, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగినితో కలిసి ఇతని దగ్గర ఉన్న డబ్బును కాజేసిర్రు. అది ఎట్లా ఏంది అన్నది ఈ అందరికీ తెలిసిన విషయం. ఇతను కూడా కంప్లైంట్ ఇచ్చిండు. ఈ రకంగా కట్టేసి ఒకసారి ఈ వీడియో చూడొచ్చు మనం. ఇగో
అన్న నన్ను ఏమేం చేసిండు? 31st రోజు మీరు నన్ను ఏం చేసిండు?
కొట్టిండు అన్న, కొట్టిండు,
తర్వాత కట్టేసింది అవన్నీ.
కట్టేసిండు, కొట్టిండు.
ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
ఈ నెక్స్ట్ డేనే నైట్ 31st రోజు నైట్ గెస్ట్ హౌస్ తీసుకొని పోయిండు అన్న.
ఆవు, ఎవరెవరు వచ్చిర్రు? ఇంకెవరెవరు వచ్చిర్రు ఆ రోజు?
చెప్తున్నా, నందిని అక్క వాళ్ళ కొడుకు, కన్నారావన్న బాడీ గార్డ్స్ ఒక తెలియదు.
ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు?
ఇది అయితే విషయం అంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగిని అయితే కొట్టిరు, కట్టేసి కొట్టిరు. సరే కట్టేసి కొట్టిరు, అది అంతవరకు మీడియాకు తెలుసు. కట్టేసి కొట్టిరు, ఈయన దగ్గర డబ్బులు గుంజుకున్నారు, దాదాపుగా 100 తులాల బంగారం ఈయన దగ్గరికి వెళ్ళి కాజేసిరు. 60 లక్షల రూపాయలు, ఒకసారి 40 లక్షల రూపాయలు, ఒకసారి 20 లక్షల రూపాయలు తీసుకున్నాడు అని అందరికీ తెలుసు. కానీ అందరికీ తెలియని విషయాన్ని ఈరోజు మేము ముందుంచబోతున్నా. అసలు ఆ బాధితునికి ఏం చేసిండు, ఏమన్నాడు, అసలు కన్నారావు ఈ రకంగా కనబడడానికి కారణం ఏంటిది అంటే ఇట్లా బట్టలు లేకుండా ఇలాంటి ఫోటోలు, మరి ఏం అలవాట్లు ఉన్నాయి, అసలు కన్నారావుకు ఏమేమి అలవాట్లు ఉన్నాయి, ఈ అలవాట్లు ఎప్పుడు తయారైనాయి, అసలు బయట ప్రపంచానికి తెలియని కన్నారావు ఏంటిది మీకు ముందుంచబోతున్నా.
వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
Hello
Yeah hello.
Hello brother, లైవ్లో ఉన్నారు
ఓకే, చెప్పండి.
బ్రదర్. అయితే కన్నారావు మీ దగ్గర దాదాపుగా ఒక 60 లక్షల రూపాయలు
అవునండి.
60 లక్షల రూపాయలు కాజేసినట్టు, అలాగే ఒక 100 తులాల బంగారం కాజేసినట్టు మీ దగ్గర గుంజు తీసుకున్నట్టు మీరు సదర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గత ఎప్పుడంటే అది 8 నెలల క్రితం.
అవును, ఏప్రిల్ 15th రోజు కంప్లైంట్ ఇచ్చాను.
అవును.
వాళ్ళు డిసెంబర్
అసలు ఏం జరిగింది? అసలు మీకు కన్నారావుకు మధ్యలో నిజంగా ఏం జరిగింది? మిమ్మల్ని కట్టేసి కొట్టడానికి కారణం ఏంటిది?
కన్నారావుకి నాకు వ్యక్తిగతంగా ఎలాంటి పగలు ఏం లేవండి. నేను 2017లో అతను అప్రోచ్ అవ్వడం జరిగింది. కొంచెం మా పెద్దనాన్నకి మాకు ఇష్యూ ల్యాండ్ లిటిగేషన్ ఉంటే, సో తను సాల్వ్ చేస్తా అని చెప్పి తింపించుకోవడం, అంటే తనకు తింపించుకోవడం హ్యాబిట్ ఉంటుందట. నాకు తెలియక రమ్మన్నప్పుడు అలా వెళ్ళడము, కలవడము. అక్కడే ఈ నందిని చౌదరి అని బిందు మాధురి, సో ఆ కన్నన్న దగ్గర ఏదో వాళ్ళ బిజినెస్ రిలేటెడ్ మాట్లాడుతూ ఉంటే ఆమె నన్ను అక్కడ పరిచయం చేసుకుంది. పరిచయం చేసుకున్నాక నేను బోయినపల్లిలో ఉండేవాడిని. అప్పుడప్పుడు రావడము చేయడము ఇలా చేస్తుండేది. ఆ కన్నన్న కూడా, అదే కన్నారావు గారు కూడా అక్కడికి వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు, చేసేవాళ్ళు. తర్వాత ఈ నందిని అండ్ సంతోష్ నడిపెల్లి వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకొని డబ్బులు బాగున్నాయి తీసుకోవాలి ఎలా అయినా అని చెప్పి నన్ను సంతోష్ నడిపెల్లి అని తమ్ముడు తమ్ముడు అనుకుంటూ నా వెనకాల తిరిగాడు. కన్నన్న
అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయి తెలుసుకున్నారు వాళ్ళు.
తెలుసుకున్నారు. యాక్చువల్గా నేను జాబ్ చేస్తూ వేరే ప్లేస్లో ఉండేవాడినండి. సంతోష్ నడిపెల్లి అని ఆ కేసులో I think A3 or A4. అతను ఏంటంటే 2021లో నేను ఉండే ఏరియాకి వచ్చి నన్ను వాళ్ళ ఇంట్లో వచ్చి ఉండమనడము, ఫోర్స్ చేయడము, మాకు ఒక ఇల్లు ఉంది కొంచెం రెంట్ పే చేస్తే సరిపోతుంది అని చెప్పి ఉండడము. తను మెడికల్ ఇది చేస్తూ ఉంటాడు. మెడికల్ రిప్రజెంటేటివ్గా తనకు ఓన్ సమ్ ఏదో బ్రాండ్ లాగా పెట్టుకొని, సో మా ఆఫీస్ ఉంటుంది, దాంట్లో 2 బెడ్రూమ్ అది యాక్చువల్గా. దాంట్లో ఒక రూమ్లో నువ్వు ఉండు, ఇంకో రూమ్లో మా సామాన్లు ఉంటే నేను అప్పుడప్పుడు వస్తా అని చెప్పి డైలీ రావడము, డైలీ వస్తానే
అంటే మీరు వేరే కాడ ఉంటే వాళ్ళకు సంబంధించిన ఇంట్లో ఉండమని ప్రెషర్ చేసారు వాళ్ళు.
ప్రెజర్ చేసారు ఫస్ట్. సో వాళ్ళ ఇంట్లో బోయినపల్లికి 2021-21లో వెళ్ళాను. వెళ్ళాక ఇంకా వీళ్ళు ఫ్రీక్వెంట్గా నా దగ్గరికి రావడము, నాకంతా సో ఈ సంతోష్ నా కొంచెం క్లోజ్గా ఉండేసరికి బ్యాంక్కి అక్కడికి ఇక్కడికి కలిసి తిరుగుతాం కదా.
అంటే ఎన్ని రోజుల సమయం పట్టింది? అంటే మీకు పరిచయమైన కాంచెల్లి మీ గురించి వాళ్ళకు తెలుసుకోవడానికి, మీరు పూర్తిగా వివరాలు తేవడానికి ఎంత సమయం పట్టింది? ఎన్ని నెలలు మీతో కలిసి ఉన్నారు వాళ్ళు?
6 మంత్స్లో వాళ్ళకి అన్నీ అర్థమైపోయినాయి నా దగ్గర గోల్డ్ డబ్బులు ఉన్నాయి.
అంటే నువ్వు కొంచెం క్లోజ్ ఉండేసరికి అన్ని వివరాలు నీతో తెలిసేసరికి, తిరిగేసరికి అన్నీ తెలిసిపోయినాయి, చెప్పేసిన మీరు.
సంతోష్ నడిపెల్లి అంటే మా క్యాస్టే అండి అబ్బాయి.
సంతోష్ నడిపెల్లి. అండ్ ఈ నందిని చౌదరి బయట పొలిటీషియన్ అని ఏపీ నుంచి ఏపీలో ఏదో జాబులు ఇప్పిస్తా అని చెప్పి మోసం చేస్తే కన్నారావు దగ్గర వచ్చి చేరింది. పోలీస్ జాబ్లు ఇప్పిస్తా అని చెప్పి సమ్ ఎంత 300 CR ఏమో అక్కడ మంగళగిరిలో ఫేమస్ ఆమె.
డబ్బులు వసూలు చేసింది.
డబ్బులు వసూలు చేసి ఇటు కన్నారావు దగ్గర వచ్చి కన్నారావు పంచన చేరింది. అంజీ అని ఆమెను తీసుకొచ్చాడు కన్నారావు దగ్గరికి. తర్వాత ఈ నేను బోయినపల్లిలో ఉన్నప్పుడు వీళ్ళు తరచుగా నా ఇంటికి రావడము, ఉండడము, బలవంతంగా నా ప్రమేయం లేకుండా కన్నారావు గారు రావడము, పోవడము, వెహికల్ ఎక్కడో పెట్టి వచ్చేవాడు కన్నారావు. ఆ గల్లీలో మల్లారెడ్డి ఇంటి పక్కనే వస్తుంది మాది అప్పుడు ఉన్న ఏరియా,
ఎవరు? మాజీ మినిస్టర్ మల్లారెడ్డి.
మాజీ మినిస్టర్ మల్లారెడ్డి. సో తన దగ్గరికి వచ్చేవాళ్ళు, తన దగ్గరికి వచ్చినప్పుడు నా దగ్గర రావడం, కూర్చోవడం. ఇప్పుడు అప్పుడు కరోనా టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండేది కదా, అదే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాడిని. వాళ్ళు వచ్చినప్పుడు టీలు స్నాక్స్ ఏదైనా ఉంటే ఇవ్వడము, కూర్చోవడము అట్లా చేస్తూ ఉంటుండే.
అంటే మీరు ఊకుగా ఇట్లా ఇంటికి ఎందుకు వస్తారని ఏం ఎప్పుడు అడగలేదు అట్లా?
నేను అడిగాను, మల్లారెడ్డితో పని ఉందని నందిని చౌదరి చెప్పేది. అండ్ కన్నారావు ఏమో నన్ను కలవడానికి వచ్చేవాడు. బిజినెస్ మీటింగ్ కాల్స్ ఉన్నాయి నీ దగ్గరే చేసుకుంటా అని అనేవాడు. సరే అని చెప్పి చెప్పేవాడిని. తర్వాత తెలిసింది ఏంటంటే, తర్వాత వీళ్ళందరి గురించి తెలిసిపోయింది. ఇప్పుడు సంతోష్ నడిపెల్లి అండ్ నందిని వీళ్ళు ఏంటంటే కామన్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి వీడియో కాల్స్ చేయడము, సెక్సువల్ గా వాళ్ళని మీట్ అయిన తర్వాత వాళ్ళ ఫ్రీగా మీట్ అవ్వడము, ఫ్రీక్వెంట్ గా కలవడము, వాళ్ళని పిలవడము, సీసీ కెమెరాలు పెట్టడము,
అంటే ఇది ఒక రకమైన బ్లాక్ మెయిలింగ్ దందా అని మీకు తెలిసిపోయింది.
బ్లాక్ మెయిల్ దందం. తర్వాత కన్నారావు దగ్గరికి అప్రోచ్ అయ్యి కన్నారావుతో కాల్ చేయించుకుంటారు. అంటే నీకు ఇట్లా వీడియోస్ ఉన్నాయి, మాకు ఇంత అమౌంట్ కావాలని డిమాండ్ చేస్తారు వీళ్ళు.
అంటే వీళ్ళు ఫస్ట్ ఒక క్యాండిడేట్ని ఎంచుకొని వాళ్ళని టార్గెట్ చేసి అంటే వాళ్ళకి సంబంధించిన వీడియోస్.
ఫస్ట్ బాగానే ఉంటారు ఫ్రెండ్లీగా. సో ఈ సెక్సువల్ ఫేవర్ లో కూడా ఫ్రీగా కలుస్తారు, అంటే వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నట్టుగానే ట్రాప్ చేస్తారు. ట్రాప్ చేసిన తర్వాత ఈ నందిని వాళ్ళ అమ్మ, కూతురు, కొడుకు వీళ్ళందరూ ఉంటారు, ఇంటికే పిలుస్తారు తను. ఎక్కడైతే రెంటెడ్ హౌసెస్ ఉంటాయో అక్కడ కెమెరాలు పెట్టి సంతోష్ నడిపెల్లి ఫ్రీక్వెంట్గా వెళ్ళడము, కలవడము చేస్తూ ఉంటాడు. చేసి తర్వాత వాళ్ళ మొత్తం డీటెయిల్స్ కన్నారావు గారి దగ్గరికి వచ్చి ఈ నందిని వీళ్ళు బ్లాక్ మెయిల్ స్టార్ట్ చేస్తారు.
ఈ విషయాన్ని ఈ వీడియోకు సంబంధించిన ఈ వీడియోలు ఇవన్నీ కలిసి కన్నారావు దగ్గరికి వెళ్తాయి.
నాకు ఎలా తెలిసిందంటే ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్ లో డెంటల్ మా మా ఫ్రెండే ఉంటాడు. అంటే ఫ్రెండ్ అంటే లైక్ సేమ్ క్యాస్ట్‌లో.
హ్మ్.
నందిని డెంటల్ హాస్పిటల్‌కి వెళ్తా అంటే నేను మామూలుగా అడ్రస్ చెప్పిన.
హ్మ్.
ఆర్టీసీ క్రాస్ రోడ్‌లో ఉంటారు ఆయన, Dental doctor.
హ్మ్. హ్మ్.
సో తనను కూడా ఇట్లనే డిమాండ్ చేయడము, డబ్బులు, కన్నారావు కాల్ చేయడము.
హ్మ్.
సో ఆ రకంగా వీళ్ళ అన్ని బండారం బయటపడింది.
హ్మ్.
నేను అప్పుడు ఆమెను దూరం పెట్టిన.
హ్మ్. అంటే మిమ్మల్ని ఇప్పుడు మీరు దూరం పెట్టిన తర్వాత మిమ్మల్ని కట్టేసి కొట్టడం ఇలాంటి హరాస్మెంట్ చేయడం జరిగిందా ఇట్లా?
అదే అదే దూరం పెట్టాను. దూరం పెట్టాక వీళ్ళేం చేసిర్రు, ఇప్పుడు ఈ కొంచెం కన్నారావు నాతో అసభ్యంగా ప్రవర్తించేవాడు.
హ్మ్. అంటే ఏ రకంగా?
నాకు తెలియదు కదా! అంటే అంటే ఫస్ట్ ఈ సంతోష్ నడిపెల్లి అండ్ నందిని వీళ్ళ నిజ స్వరూపాలు నాకు తెలివయి.
హ్మ్.
అంటే కామన్, అంటే ఇప్పుడు నేను ఎలా అయితే కన్నారావు దగ్గరికి వెళ్ళి వాళ్ళు గ్రూప్ అని తెలియదు నాకు.
ఒక ఫ్రెండ్ లాగా అనుకున్నావు. హ్మ్.
మామూలుగా ఈ కన్నారావు ఏంటంటే ఆయనకు ఒక మనిషి అనే అతను ఎలా అంటే మంచితనం అనే ముసుగులో బ్రతుకుతాడండి.
హ్మ్.
ఇప్పుడు ఈ కేసీఆర్ అంటే కేసీఆర్ అఫ్ కోర్స్ కష్టపడి తెలంగాణ తెచ్చిండా, ఎంతమంది చనిపోతే తెలంగాణ వచ్చిందో అది పక్కన పెడదాం.
హ్మ్.
ఈ కేసీఆర్ అనే బొమ్మను పేరును వాడుకొని అంటే బ్లాక్ మెయిల్ దందాలు ఒకటి కావచ్చు.
వీళ్ళు బ్లాక్‌మెయిల్ దందాలు చేస్తా ఉన్నారు ఇట్లా.
అంటే ఇంకా ఈ తెలంగాణ అంటే వాళ్ళ ఒక గడిలాగా, ఇప్పుడు గడిల పరిపాలన ముందు ఉంటుండే కదా, ఈ తెలంగాణ అనేది ఒక గడి, గడికి రాజు కేసీఆర్, కేసీఆర్ కుటుంబము.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎవరిని ఏం చేసినా నడిచిపోతుంది అన్న దాంతో మితిమీరి ప్రవర్తించిండు కన్నారావు నా పట్ల.
హ్మ్. హ్మ్.
సో నేను నార్మల్గా క్యాజువల్గా ఇప్పుడు రౌడీ షీటర్ అంటే జర భయపడతాం కదా, భయపడుకుంటూ మాట్లాడేటోడిని, పోయేటోడిని, వచ్చేటోడిని.
హ్మ్. హ్మ్.
కొంచెం మంచి అంటే మంచి వ్యక్తిలాగా మాట్లాడిండు. మనం కూడా ఏమనుకుంటాం, నాకు సరే మన బేసిక్గా మా పేరెంట్స్ లేరు, సరే హెల్ప్ చేస్తా అన్నాడు, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం తల్లిదండ్రులానే భావిస్తాం కదా. ఇప్పుడు ఒక సీఎం ఉన్నారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, బ్రదర్ లాగా తండ్రి లాగే కావచ్చు, ఏదైనా.
అవునవును. అంటే ఒక ఒక బ్రదర్ లాగా, ఒక తండ్రిలాగా బాధించినారు. హ్మ్.
ఇప్పుడు ప్రజలను పరిపాలించేవాడు రాజైనా ఎవరైనా మనం అతన్ని ఫాదర్తోనే భావిస్తాం కదా.
అవును.
సో మనం అదే మంచి ఉద్దేశంలోనే ఉన్నాము. తను ఏమని చెప్పిందంటే, మంచికి నేను సెటిల్మెంట్ దందాలంటే నేను ఎవరిని బ్లాక్మెయిల్ చేయను, నేను నిజాయితీగా మంచిగా మాట్లాడతా అది ఇది అంటే సరే అని చెప్పి పిలిపించండి మాట్లాడండి అని చెప్పాను.
హ్మ్. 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 అంటే వీళ్ళ గురించి చెప్పినప్పుడు. ఇన్ ఆ!
అంటే మా పెద్దనాన్న ఇష్యూ మేము పరిచయం అయిన తొలతలో
మీ పెద్ద ఓకే. ఓకే. మీ పెద్దనాన్న గురించి చెప్పినప్పుడు పిలిచి మాట్లాడదాం రమ్మను పర్లేదని చెప్పిండు.
మాట్లాడతా సెట్ చేస్తా అది ఇది అని చెప్పిండు.
హ్మ్.
వెళ్ళడము ఇంకా అప్పుడప్పుడు కొంచెం అంటే సేమ్ కులం కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళడము, ఏదైనా పార్టీస్ అయితే వెళ్ళడము, పిలిస్తే అట్లా కొంచెం జరిగేది.
హ్మ్. హ్మ్.
జరిగే టైంలో ఏమైందంటే కరోనా టైంలో ఇంకా ఇంటికి వచ్చి ఇంటికి రమ్మని ఫోర్స్ చేసిండు
హ్మ్.
కరోనా టైంలో.
ఆ!
నేను రాలేదు.
హ్మ్.
నేను అంటే వేరే వాళ్ళతో కాల్ చేస్తే అంటే ఇప్పుడు వేరే వాళ్ళ ఇంట్లో పోయి ఉండలేం కదా అన్న.
అవునవును.
సో నేను పోలేను. పోకపోయేసరికి కారు పంపి బలవంతంగా తెచ్చుకొని ఇంట్లో ఉంచిండు.
హ్మ్. అంటే దేనికోసం?
అది దేనికోసం అనేది నాకు అర్థం కాలేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ! ఆ!
అంటే రమ్మన్నారు, వంటలు నాకు యాక్చువల్గా కుకింగ్ అంటే అంత పర్ఫెక్ట్ ఏం కాదండి. ఇప్పుడు నేను బ్యాచిలరు, పేరెంట్స్ లేరు కాబట్టి నేను నార్మల్గా ఏదో ఒకటి వండుకొని తింటాం కామన్గా, అవునా కదా? తింటే తింటాం ఒకసారి, లేదంటే బయట తింటాం.
అవునవును. ఆ!
ఆయన ఏమన్నాడు, తీసుకొచ్చి ఇంట్లో పని చేయాలి, పని చేస్తే నిన్ను వదిలేస్తా, మీ అన్ని సెటిల్ చేస్తా, నీకు పెళ్లి చేస్తా, నేనే నీకు తండ్రిని అని చెప్పిండు.
ఆ!
సరే అని చెప్పి వీళ్ళ ఈయనకో టిఫిన్ పొద్దున, వీళ్ళ ఫ్యామిలీకో టిఫిన్, అంటే family in the sense wife son, పనులకు టిఫిన్, లంచ్లో ఈయనకో లంచ్, వాళ్ళకో లంచ్, పనోళ్ళకో లంచ్, డిన్నర్.
ఆ! హ్మ్. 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 అంటే మీరే చేసి పెట్టిర్రా?
ఇట్లా నేనే నాకు రావు బట్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
అట్లా 3 years, అదే 3 months ఉన్నా, 6 monthsలో 3 months cooking, ఇంకా డైలీ టార్చర్ పెట్టడము.
హ్మ్. హ్మ్.
ఈయన ఎట్లా అంటే బయట ఎట్లుంటాడో మనకు తెలియదు, కానీ ఇంట్లో మాత్రం రెండు రెండు చట్నీలు ఎందుకు వేసిర్రు, ఒక చట్నీ చేయాలి కదా, ఫ్రిడ్జ్లు ఎత్తేయడం, టీవీ వాళ్ళు కొట్టడం, అంటే లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
కామన్గా ఇట్లా చేస్తూ ఉండేవాడు.
హ్మ్.
నాకు వచ్చిన థర్డ్ డేకి ఫోర్త్ డే నుంచి ఇంకా కొంచెం డౌట్ అనిపించింది క్యాండిడేట్.
హ్మ్.
అందరూ వెళ్ళిపోయినాక నన్ను ఉండమనడం, పనోళ్ళు అసభ్యంగా ప్రవర్తించడం, అట్లా చేస్తే నేను ఆ టైప్ కాదండి, పేరెంట్స్ లేరు, కొంచెం భయపడుతూ ఉండొచ్చు, మా అంత మాత్రాన మీరు అనుకునే లాగా నేను కాదు, I don't have any inner feelings like that అని చెప్పేసిన సెక్సువల్గా.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఫీల్ అవ్వడము, వదిలేయడము, ప్రయత్నించడము, ప్రయత్నించడము, అలానే ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ 2019-20 నుంచి అప్ టు 23 వరకు అట్లనే చేసేవారు.
హ్మ్.
పోయినప్పుడు ఒకసారి మంచిర్యాలలో వర్క్ ఉంది రమ్మని చెప్పి అక్కడ కూడా అసభ్యంగా హోటల్లో బట్టలన్నీ ఇప్పేసి ఆయన ప్రైవేట్ పార్ట్లు చూపించడము, అట్లా చేస్తే నేను అట్లాంటి అతన్ని కాదని చెప్పి తప్పించుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
చాలాసార్లు దాడులు చేసిండు.
హ్మ్. అంటే మీరు అప్పుడు ఇలాంటివన్నీ జరగంగా మరి పోలీస్ కంప్లెయింట్ గాని ఏమన్నా ఇవ్వడం జరగలేదా ఎట్లా?
అప్పటికే నన్ను బెదిరించిండు తను.
హ్మ్. ఎవరికైనా చెప్తే బాగుండదు.
ఇలా బయట
ఇగ గవర్నమెంట్ వాళ్ళది ఉన్నది కాబట్టి మీరు కూడా భయపడ్డారు.
ఇప్పుడు ఆబ్వియస్లీ భయపడతాం కదా నా. ఇప్పుడు సీఎం వాళ్ళ ఫ్యామిలీ, సొంత పెద్దనాన్న
అవును.
కేటీఆర్ వాళ్ళ అన్న కవిత క్లోజ్ కవితకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన గురించి తెలిసినప్పుడు తర్వాత నేను ఈయన బ్యాక్గ్రౌండ్ మనకు తెలియదు.
హ్మ్.
తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే ఈయన ఇంటర్మీడియట్ నుంచే వీళ్ళ ఫాదర్ చిన్నప్పుడే చనిపోయారు.
హ్మ్.
ఇంటర్మీడియట్ నుంచే ఈ ఆడవాళ్ళు వంగి అలుకుతలు చల్లుతారు కదా, మంగళసూత్రాలు కొట్టేయడము, ఇలాంటివి చేస్తే చింతమడకలు కట్టేసి కొట్టిన చరిత్ర కూడా ఉంది వీళ్ళకి.
ఆ! ఆహా! అంటే ఈ కేసీఆర్‌నే కాకుండా ఈయనను కూడా కట్టేసి కొట్టిర్రా?
ఈయనను కూడా కట్టేసి కొట్టిర్రు. అంటే బంగారము ఆడవాళ్ళ దొంగతనాలు చేసేవాడు.
దొంగతనం. ఆ!
అవన్నీ వీళ్ళ క్లోజ్ ఫ్రెండ్ చెప్పేసరికి నాకు ఇంకా భయం పట్టింది. సో ఆ క్లోజ్ ఫ్రెండ్ నాకెందుకు చెప్పిండంటే వీళ్ళంతా ఒక గ్యాంగ్ ఉంది, తేడా గ్యాంగ్.
ఆ! హ్మ్. హ్మ్.
అతను అసిస్టెంట్ డైరెక్టర్ గా మూవీ ఇండస్ట్రీలో చేస్తున్నాడు.
హ్మ్.
అతని పేరు నవీన్ రాజ్.
హ్మ్.
సో కన్నారావే ఇలా ప్రవర్తిస్తూ ఉంటే నేను 4th మంత్కి నేను పారిపోయాను వాళ్ళ ఇంట్లో నుంచి.
హ్మ్. ఏ ఇంట్లోకెళ్ళి పారిపోయారు మీరు.
నేను పారిపోయాను. పారిపోయినాక కంటిన్యూస్ గా కాల్స్ వచ్చాయి.
అంటే మీరు జాబ్ చేస్తూ అక్కడ ఈళ్ళ ఇంట్లో ఉన్నారా? లేకపోతే ఇగ జాబ్ మొత్తానికి బంద్ చేసిర్రా?
అప్పుడు కరోనా టైంలో జాబ్ చేయలేదండి.
ఆ! ఓకే. ఓకే.
నేను ఒక ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేసి బ్రేక్ తీసుకున్నా.
హ్మ్.
కరోనా టైం మ్యానుఫ్యాక్చరింగ్ అది.
హ్మ్.
సో నేను వెళ్ళలేదు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
సో పారిపోయాను.
హ్మ్.
పారిపోతే బాగుండదని వాళ్ళ ఫ్యామిలీలో అందరు బెదిరించారు.
హ్మ్.
ఇంకా మనం ఇప్పుడు ఈయన హవా బయట అన్ని చూసి భయపడతాం కదా,
హ్మ్. హ్మ్. ధమ్కీలిచ్చుడు.
ధమ్కీలు ఇవ్వడము ఇవన్నీ చేయడము, నేను కూడా భయపడి ఉన్నా. మితిమీరిన అది చేసేయండి నా పైన.
హ్మ్.
మితిమీరేసరికి నేను ఇంక ఉండలే.
అంటే మిమ్మల్ని కట్టేసి ఇట్లా కొట్టడం గాని, గెస్ట్ హౌస్‌లో ఉంచడం గాని ఎప్పుడు జరిగిందిది?
అదే ఆ స్టోరీ అంతా December 31 రోజు ప్లాన్ చేసుకున్నారండి. ఇదంతా నేను కన్నా,
అంటే మీరు పారిపోయిన తర్వాతనా? పారిపోక ముందు ఇంట్లోనేనా ఇట్లా?
ఇది యాక్చువల్లీ ఫస్ట్ ఇన్సిడెంట్ నేను మీకు చెప్తున్నది.
ఆ! ఓకే. ఓకే. ఆ!
అది కరోనా టైం 2020 ఆ పీరియడ్.
హ్మ్.
సో నేను పారిపోవడం జరిగింది. వాళ్ళ ఇంటికి దగ్గరలోనే మన వీళ్ళు ఉంటారు, ఇది బొల్లారంలో ఈ నక్సలైట్, సారీ వీళ్ళని ఏమంటారు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, అదే ఆర్మీ రిలేటెడ్.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. టాస్క్ ఫోర్సా?
వాళ్ళ దగ్గరికి ఆర్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను ఇంకా పారిపోయి.
హ్మ్.
అక్కడ నుంచి వాళ్ళు నన్ను వెంబడించి అక్కడ నుంచి అటు వెళ్ళిపోయిండ్రు ఇంట్లోకి.
హ్మ్.
సో నేను వేరే వాళ్ళ ఇంట్లో ఆ నైట్ ఉండి 1 o'clockకి నేను తెల్లారి వేరే వాళ్ళని కార్ అడిగి మా ఊరికి బయలుదేరిన.
హ్మ్.
ఆ టైంలో కాల్ చేయడము, రమ్మనడము, కొంచెం నా లగేజ్ ఉండిపోయింది.
హ్మ్.
బతిమలాడము, నిన్నేమన్నా అనడము, కొడుకులా చూసుకుంటాను అది ఇది అని చెప్తే మళ్ళీ వెళ్ళాను.
హ్మ్.
నా లగేజ్ ఉండే తీసుకుందామని. సరే తర్వాత మళ్ళీ మాటల్లో పెట్టి, అంటే ఈయన గురించి ఎక్కడ బయట చెప్తా అని భయంతో చేసిండని నాకు తెలియదు.
హ్మ్.
కొంచెం చిన్న వయసు కదా మనం, అప్పుడు ఎంత 22 years.
ఓకే. ఓకే. అంటే క్లియర్‌గా మీకు తెలుసు కాబట్టి, దగ్గర నుండి చూసిర్రు కాబట్టి ఈ విషయాలన్నీ బయటకు పొక్కితే నిజంగా ప్రాబ్లమ్ అయితది. నిజంగా కన్నారావు ఇలాంటి వాడా అని తెలిసిపోతది సమాజానికి అని భయపడ్డారు కొంచెం.
భయపడి మళ్ళీ మాట్లాడడం చేయడము. సో నేను కూడా నార్మల్గా మాట్లాడడము. నేను అడిగాను, నీకు అమ్మాయిలు ఇష్టమా అబ్బాయిలు ఇష్టమా? అబ్బాయిలు కావాలనుకుంటే బయట దొరుకుతారు, అమ్మాయిలు కావాలైనా దొరుకుతారు కదా, నాకు నా వెనకాల ఎందుకు పడుతున్నావు అది ఇది అని చెప్పి మాట్లాడడం జరిగింది.
ఆ! హ్మ్.
జరిగినాక నాకు ఇంట్రెస్ట్ లేదని క్లియర్ కట్గా నేను చెప్పాను.
హ్మ్.
చెప్పినాక నందిని అండ్ సంతోష్ నడిపెల్లి వీళ్ళిద్దరు వచ్చి, నువ్వు కన్నారావుని కలవాలి, మాకు హెల్ప్ చేస్తాడు, నువ్వు కూడా
హ్మ్.
అదవుతుంది అంటే నేను ఇంకా సంతోష్ రూమ్ నుంచి నేను వెళ్ళిపోయానండి.
ఆ!
ఆగస్ట్ 2022లో అక్కడ నుంచి వెళ్ళిపోయి నేను ఆగస్ట్ 23లో అక్కడ నుంచి వెళ్ళిపోయి నేను మన బంజారా హిల్స్కి వచ్చాను.
హ్మ్. హ్మ్.
బంజారా హిల్స్కి నందిని అడ్రస్ వెతుక్కొని రావడము, బలవంతంగా వచ్చి ఒక 10 days ఉండి వాళ్ళ ఫ్యామిలీ తీసుకురా, నా రూమ్లో వాళ్ళ ఫ్యామిలీ తీసుకురావడము, ఇలా చేసేది.
హ్మ్. అంటే మీ రూములనే. హ్మ్. హ్మ్.
ఆమె రీసెంట్గా ఒకరిని పరిచయం చేస్తే మా ఫ్రెండ్ని రెహబోత్ సర్వీసెస్ అని చెప్పేసి ఆయన కార్లు ఫోర్జరీ సైన్లు చేసి అమ్మేసి కన్నారావుతో ధమకిలు ఇప్పించింది.
హ్మ్. హ్మ్.
చిలకలగూడ పిఎస్లో ఏసీపీ జైపాల్ రెడ్డి కన్నారావు గారు కాల్ చేసినా కానీ ఆయన వినకుండా ఆమెను అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది నందినిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ పగలు పెట్టుకొని వీళ్ళ 31 డిసెంబర్ రోజు నేను బయట ఉన్నానండి.
హ్మ్.
నా రూమ్లో ఒక అబ్బాయిని నందిని పెట్టింది తీసుకొచ్చి
హ్మ్. అంటే ఏం చేస్తుండు ఏందని తెలుసుకోవడానికా?
తెలుసుకోవడానికి. జనరల్గా నల్గొండోడు తెలంగాణ అతనే కదా అని చెప్పి నేను కూడా ఇప్పుడు హెల్ప్ చేస్తాం కదా మనం ఎవరికైనా.
అవును. అవును.
సో ఆ రకంగా నేను అబ్బాయి జాబ్ చేస్తున్నా కష్టపడుతున్నా అంటే ఉండమన్నా. సో వీళ్ళు ప్లాన్ చేసుకొని నేను లేనప్పుడు కన్నారావు నందిని వీళ్ళు వీడియో కాల్స్ చేసుకొని ఇల్లు చూడడము స్కెచ్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా బ్యాడ్లక్ ఏంటంటే ఆ ఓనర్ యుఎస్లో ఉంటాడు. ఇది శ్మశానం, పంజగుట్ట శ్మశానం ఉంది కదా బంజారా హిల్స్, ఎల్ షేప్ మొత్తం శ్మశానం ఉంటుంది ఇల్లుకి, Independent house.
హ్మ్. హ్మ్.
ఆ గల్లీలో 4 హౌసెస్ ఉంటాయి, ఆపోజిట్ లో అపార్ట్మెంట్ ఉంటుంది, మాది dead end.
హ్మ్. హ్మ్.
So 31 December రోజు ఎందుకు వచ్చారంటే ఆ రోజు ఫెస్టివల్ కాబట్టి సో ఎవరు తాగుల వాళ్ళ ఎంజాయ్మెంట్ లో వాళ్ళు ఉంటారు కదా, జనాలు వస్తుంటారు పోతుంటారు, పండగ పట్టించుకోరు.
హ్మ్. హ్మ్. ఏం జరిగినా పట్టించుకోరన్న విధంగా ఉన్నారు. హ్మ్.
సో 31 5:30కి నేను బయట ఉంటే కాల్ చేసారు వీళ్ళు నందిని వాళ్ళ అమ్మ వాళ్ళ కూతురు కాల్ చేసి ఇట్లా మేము వస్తున్నాము వీళ్ళు సెలబ్రేట్ it అని అన్నారు.
హ్మ్.
లేదు నేను బయట ఉన్నా అంటే, లేదు మేము వెయిట్ చేస్తాం నువ్వు రా అని చెప్పారు.
హ్మ్.
ఆఫ్టర్నూన్ కాల్ చేసి నేను బయట ఉంటే రా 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 అని కంటిన్యూస్ కాల్ చేస్తే సరే అని చెప్పి అక్కడే నియర్ బై ఉన్న నేను రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వచ్చాక స్టైల్గా కూర్చొని ఇంట్లో అన్ని వస్తువులు తీసుకొని తింటా ఉన్నారు వీళ్ళు.
హ్మ్. మీరొచ్చేసరికి.
నందిని వాళ్ళ అమ్మ కూతురు, నందిని వాళ్ళ సన్, ఈ రూమ్ లో ఉన్న అబ్బాయి శ్యామ్ నల్గొండ అబ్బాయి.
హ్మ్. హ్మ్.
కాసేపటికే మాట్లాడుతూ మాటల్లో పెట్టి ఒక 5 to 8 minutes లో కన్నారావు ఎంట్రీ ఇచ్చాడు.
హ్మ్.
కన్నారావు ఎంట్రీ ఇచ్చి డైరెక్ట్ ఇల్లు తెలిసినట్టుగా స్ట్రైట్ గా డెడ్ ఎండ్ రూమ్ లోకి తీసుకెళ్ళాడు.
అంటే వీళ్ళు చెప్పిర్రు డీటెయిల్స్ మొత్తం అది వరకే.
తర్వాత నా గురించి ఏం చెప్తున్నాడు చెప్పు అని చెప్పి నందిని అడిగాడు అక్కడ.
హ్మ్.
ఆమె అన్న ఏం లేదన్నా అది ఇది అని, నేను మగవాళ్ళతో అంటున్నా అని నా గురించి బ్యాడ్గా చెప్పినా, నువ్వు బయట చెప్పినావట కదా అని కొట్టిండు.
ఉమ్,
నువ్వు వేరే వాళ్ళతో అంటున్నావు అంట కదా మగవాళ్ళతో అని కొట్టిండు.
ఉమ్,
కొట్టినాక ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకు సంబంధమే లేదు ఇవన్నీ, ఆ నందిని మీకేం చెప్పిందో నాకు తెలియదు అనేసరికి పారిపోదామని ప్రయత్నించే టైంలో కట్టేసి ఇష్టం వచ్చినట్టు కొట్టి నందిని వీళ్ళు బీరువా దగ్గరికి వెళ్ళి బలవంతంగా లాక్ ఓపెన్ చేయమంటే నేను ఓపెన్ చేయలేదు. వాళ్ళ ఇంట్లో అన్ని తీసి లాక్ ఓపెన్ చేసి, లాక్ ఓపెన్ ఇప్పుడు మన బీరువా ప్రైవేట్ కదండి, అన్ని పెట్టుకుంటాం దాంట్లోనే.
ఉమ్. అవునవును.
సో దాంట్లో లాకర్కి సంబంధించిన డాక్యుమెంట్, కొంచెం గోల్డ్, కొంచెం క్యాష్, బ్యాంక్ అకౌంట్స్ అన్నీ తీసుకొని ఆ రోజు దాంతోపాటు సూట్స్ ఏది పడితే అవి ఎత్తుకుపోయారు ఇంట్లో నుంచి అన్ని.
ఉమ్, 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 ఉమ్,
అప్ టు 5:30కి ఆపరేషన్ స్టార్ట్ చేసి 11, 11:30 వరకు చిత్రహింసలు చేసిండు.
ఉమ్,
తర్వాత గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళిండు.
ఉమ్,
వాళ్ళ అయ్యగారు అని ఒకరు ఉంటారండి సిద్దిపేటలో, ఆయన పేరేంటంటే రఘువీర్ శర్మ.
ఉమ్, ఉమ్,
వాడు కొంచెం హోమోసెక్సువల్ పూజారి.
ఉమ్,
నా జాతకాలు చూసి నువ్వు సీఎం అవుతావు విజయవర్ధన్ అదే పర్సన్ని కలిస్తే
ఉమ్,
అని చెప్పి ఆయనను రెచ్చగొట్టడము. అమావాస్య రోజులు వీళ్ళు పూజలు చేస్తారండి,
ఉమ్,
ప్రతి అమావాస్యకి పూజలు చేస్తారు.
ఉమ్.
కన్నారావు దగ్గర అలా చాలా నొక్కిండు ఆయన రఘువీర్ శర్మ అనేసి.
అంటే ఇటువంటి అని చెప్పుకుంటే ఇక నమ్మించి డబ్బులు తీసుకున్నాడు.
కేసీఆర్ తర్వాత నువ్వే సీఎం అవుతావు, నువ్వే మొగోడివి, ఈ తెలంగాణను ఏలే మొగోడివి నువ్వే అని చెప్పి, నువ్వు ఇలా ఇలా చేయాలి, వీళ్ళను వీళ్ళను ఇట్లా చేయాలి అని చెప్పి చేసిండు ఇదంతా.
ఆ. ఉమ్, ఉమ్.
అది రోజు తీసుకెళ్ళిన తర్వాత పంతులు, ఇదంతా పంతులు టైమింగ్, పంతులు చెప్పిన
అంటే అక్కడ టైమింగ్ చెప్పిన ప్రకారం ఇక్కడ జరుగుతుంది, వీళ్ళు చేస్తున్నారు.
జరిగింది.
ఉమ్,
ఈ పంతులే కాల్లో మొత్తం ఈ టైంకి కట్టేయాలి, ఈ టైంకి తీసుకురావాలి, ఈ టైంకి వదిలేయాలి, ఈ టైంకి గోల్డ్ వెళ్ళి తీసుకో, ఈ టైంకి బంగారం తీసుకో, ఇలా చెప్తూ ఉంటాడు అందరి గురించి పంతులు.
ఉమ్, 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 ఉమ్.
అలా చేసిండండి. ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయి, I can't explain in the mobile.
Okay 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 brother, అంటే మీరు కంప్లైంట్ ఇచ్చిరా ఇతని పైన? 8 months back complaint ఇచ్చినట్టున్నారు. ఇప్పుడు 60 లక్షల రూపాయలు అంటే మీకు బీరువాలకి వెళ్ళి తీసినారా లేకపోతే మీరు స్వయంగా ఇచ్చారేమన్నా డబ్బులు?
బీరువాలో వాళ్ళకి ఎంత ఉంటుందండి, 20,000 25,000 బీరువాల నుంచి దొరికింది.
మరి 60 lakhs ఎప్పుడు ఇచ్చారు మీరు?
40 lakhs బలవంతంగా RTGS చేయించుకున్నాడు బ్యాంకు నుంచి.
ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడా? ఓకే.
కొంచెం బంగారం 30 తులాల బంగారం వరకు బీరువాలో దొరికింది వాళ్ళకు. చైన్స్, రింగ్స్ అవి కొన్ని ఉంటాయి కదండి పర్సనల్.
ఉమ్, అవునవును. ఉమ్.
సో 20 lakhs నేనే నాకు హౌస్ ఇస్తా అంటే అపార్ట్మెంట్ కొనుక్కుందామన్న ఆలోచనలో 20 లక్షలు ఇవ్వడం జరిగింది ఆయనకు. ఒక
ఇప్పిస్తా అంటే మీరు క్యాష్ ఇచ్చారు.
అది 6 months before ఇచ్చాను ఆయనకి.
ఉమ్,
రెడీ అవుతుంది, మిగిలిన అమౌంట్ అరేంజ్ చేసుకో అది ఇది అని చెప్పడం వల్ల నేను అక్కడ ఇక్కడ ఇచ్చిన అమౌంట్ అంతా అకౌంట్లో వేసుకున్నాను. మనం ఊర్లలో ఎట్లుంటదండి, ఇది వడ్డీలకు ఇచ్చుకుంటాం కదా మామూలుగా ఇంట్రెస్ట్కి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర పెట్టినవి అట్లా అన్ని కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాక ఒక పక్క ప్లాన్ ప్రణాళికలతో వీళ్ళు ఇలా చేసారు.
అవును అవును. Okay okay brother, thank you.
Okay.
అయితే ఇది విషయం. పక్కా ప్లానింగ్ తోటి ఒక క్యాండిడేట్ని ఎంచుకొని వాళ్ళకి స్కెచ్ గీసి, అంటే వాళ్ళకు సంబంధించిన వీడియోలు సెక్సువల్గా కానీ ఇంకా ఏదో రకంగా వాళ్ళ దగ్గర వీడియో చూపించుకొని వీడియో తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని ఒక రకమైన బ్లాక్మెయిలింగ్ దిగి ఒక సెక్సువల్ హరాస్మెంట్ చేసిండు కన్నారావు. ప్రస్తుతం అయితే పరారీలో ఉన్నాడు. అసలు ఎవరికీ తెలియని నిజాలు ఇవి. ఇంతవరకు మీడియా రూపకంగా ఎందుకంటే ధమ్కీలు ఇచ్చిండు, డబ్బులు వసూలు చేసిండు, కబ్జాలకు పాల్పడ్డాడు, ఇది మాత్రమే తెలుసు కన్నారావు గురించి. కన్నారావు గురించి తెలియని మరో కోణమే ఈ కోణం. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. kalvakuntla కుటుంబం రాష్ట్ర ఖజానానే కాదు, అసలు తెలంగాణ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే దందాలు చేసింది. ఆ దందాలో ఇదొక దందా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నేను మీ వెంకటేష్.